హలో ఫ్రెండ్స్, నేను మీ Satvik. Welcome to my channel. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో డైమండ్ ప్లానెట్ గురించి చెప్పబోతున్నాను. అలాగే మనం స్కూల్ బస్సుల్లో చూస్తూ ఉంటాం ఆ ఎల్లో కలర్. ఆ ఎల్లో కలర్ వెనుకున్న అలా రహస్యం, అది ఎందుకుంది అలాగా, ఆ ఎల్లో కలరే ఎందుకుంది, దాన్ని ఎవరు కనిపెట్టారు, ఇవన్నీ కాదు ఇంకా చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు మీరు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నారు. అందుకే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, తెలుసుకుందాం. తెలపడానికి నేను సిద్ధం, తెలుసుకోవడానికి మీరు సిద్ధమా? అయితే పదా తెలుసుకుందాం. ఫ్యాక్ట్ నెంబర్ వన్, ఇప్పుడు నేను మీకు ఒక క్వశ్చన్ అడగబోతున్నాను. షార్క్స్ ఇంకా చెట్లు, ఈ రెండిట్లో ఏవి పాతవి అంటే మీరు ఏం చెప్తారు? నాకు తెలుసు మీలో సగం మంది చెట్లే పాతవి అని అనుకొని ఉంటారు, కానీ అది తప్పు. చెట్ల కంటే షార్క్సే పాతవి. షార్క్స్ మన భూమి మీద నాలుగు వందల మిలియన్ సంవత్సరాల క్రితం నుంచి ఎగ్జిస్టెన్స్లో ఉన్నాయి, కానీ చెట్లు మూడు వందల సంవత్సరాల క్రితం నుంచి ఎగ్జిస్టెన్స్లో ఉన్నాయి. ఫాజిల్ రికార్డ్స్లో కూడా చెట్ల కంటే ముందు షార్క్సే ఉన్నాయి. దీన్ని బట్టి మనకేమర్థమైంది? షార్క్స్ చెట్ల కంటే చాలా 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 పాతవి. Sharks are serious. Fact number two, మీకు రూబార్బ్ అనే ఒక వింత మొక్క గురించి తెలుసా? రూబార్బ్ అనే ఈ మొక్క వసంత ఋతువులో చాలా వేగంగా పెరుగుతుంది. అయితే ఇది రాత్రి సమయంలో చాలా వేగంగా పెరుగుతుంది. వింత ఏంట్రా అంటే రూబార్బ్ అనే ఈ మొక్క పెరుగుతున్నప్పుడు కొన్ని వింత శబ్దాన్ని చే- అయితే రూబార్బ్ అనే ఈ మొక్క ఒక రోజులో దాదాపుగా ఒక ఇంచు వరకు అయితే పెరుగుతుంది. ఇప్పుడు మనం వినబోయేది రూబార్బ్ పెరుగుతున్నప్పుడు వచ్చే శబ్దం. ఎస్, మీరు విన్నది కరెక్టే. రూబార్బ్ పెరుగుతున్నప్పుడు ఇలాంటి కొన్ని శబ్దాలను చేస్తుంది. అయితే ఈ రూబార్బ్ని తెలుగులో ఏమంటారో నాకు సరిగ్గా ప్రొనౌన్స్ అవ్వట్లేదు, దాన్ని కింద ఇస్తాను చూడండి. ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, మనందరికీ ఐఫిల్ టవర్ గురించి తెలిసే ఉంటుంది. కానీ ఐఫిల్ టవర్ హైట్ సమ్మర్స్లో ఒకలా వింటర్స్లో ఒకలా ఉంటుందని మీకు తెలుసా? సమ్మర్స్లో Eiffel tower height fifteen centimetres అంటే దాదాపు సిక్స్ ఇంచెస్ వరకు పెరుగుతుంది. ఎందుకు ఇలా అవుతుందంటే సమ్మర్స్లో వేడి వల్ల ఐఫిల్ టవర్కు ఉన్న మెటల్ స్ట్రక్చర్ వేడికి ఎక్స్పోజ్ అయ్యి అందులో ఉన్న ఎలక్ట్రాన్స్ థర్మల్ ఎక్స్పాన్షన్కి గురవుతాయి. థర్మల్ ఎక్స్పాన్షన్కి గురైనప్పుడు ఎలక్ట్రాన్స్ చాలా ర్యాపిడ్ మూమెంట్ వల్ల ఎక్స్పాండ్ అవ్వడం అనేది జరుగుతుంది. ఇంకా వింటర్స్కి వచ్చేసరికి వింటర్స్లో చలి ఉంటుంది కాబట్టి ఆ ఎలక్ట్రాన్స్ మళ్ళీ కంప్రెస్ అయిపోతాయి, అలా హైట్ కొంచెం తగ్గుతుంది. ఇది ఒక అద్భుతమైన ఫెనామినా అని చెప్పాలి. ఇప్పుడు ప్రజెంట్ ఐఫిల్ టవర్కు ఉన్న present height one thousand eighty three feet. Fact number four, మీకు తెలిసే ఉంటుంది డాల్ఫిన్ పది నిమిషాల వరకు తన శ్వాసని ఆపుకోగలదు. కానీ స్లాత్ అనే ఇంకో జీవి గురించి మీకు తెలుసా? స్లాత్ డాల్ఫిన్ కంటే ఎక్కువ, అంటే నలభై నిమిషాల వరకు తన శ్వాసని ఆపుకోగలదు. అద్భుతం కదా. Fact number five, diamond planet లాంటిది ఏదైనా నిజంగానే ఉందా? అవును, మీరు విన్నది కరెక్టే. ప్లానెట్ ఆఫ్ డైమండ్స్ మనందరికీ తెలిసిందే. స్పేస్లో చాలా డిస్కవరీస్ అయితే జరుగుతూ ఉంటాయి. అలాగే astronomers fifty five Cancri e అనే ఒక ప్లానెట్ని అయితే రీసెంట్గా డిస్కవర్ చేశారు. అయితే ఈ ప్లానెట్ లై ఎర్త్ నుంచి ఫార్టీ వన్ లైట్ ఇయర్స్ దూరంలో అయితే ఉంది. ఇది ఒక ఎగ్జో ప్లానెట్, అంటే సోలార్ సిస్టమ్ బయట ఆర్బిట్స్లో రివాల్వ్ అయ్యే ప్లానెట్ని ఎగ్జో ప్లానెట్ అని అంటాం.
నమ్మకం ఏంటంటే ఈ ప్లానెట్ భారీ మోతాదులో కార్బన్తో ఉండడం వల్ల, కార్బన్తో తయారై ఉండడం వల్ల డైమండ్ కోర్ ఉండొచ్చు అని ఆస్ట్రోనామర్స్ నమ్ముతున్నారు. ఇప్పటికీ ఇది ఒక థియరీ మాత్రమే. థియరీ అయినప్పటికీ it's it sounds real interesting. Fact number six, మనందరం చిన్నప్పుడు స్కూల్ బస్సెస్లో స్కూల్స్కి వెళ్ళే ఉంటాం. కానీ ఎప్పుడైనా మీరు ఆలోచించారా స్కూల్ బస్కి ఉన్న ఆ ఎల్లో కలర్ ఎక్కడి నుంచి వచ్చింది, దాన్ని ఎవరు కనిపెట్టారని? అయితే ఆ ఎల్లో కలర్ని the school bus yellow colour అని అంటాం. దాన్ని ఫ్రాంక్ డబ్ల్యూ సేయర్ గారు ఏప్రిల్ నైన్టీన్ థర్టీ నైన్లో కనిపెట్టారు. అయితే ఆ ఎల్లో కలర్ ఒక ఎల్లో అండ్ ఆరెంజ్ కలర్స్ని మిక్స్ చేసి తయారు చేయబడింది. అయితే ఆ కలర్ ఎందుకంటే చీకటి వేళల్లో, సాయంకాలాల్లో ఎల్లో కలర్ అనేది మ్యాక్సిమం విజిబిలిటీని ఇస్తుంది. దానికోసమే ఫ్రాంక్ డబ్ల్యూ సేయర్ గారు దాన్ని డెవలప్ చేయడం జరిగింది. ఎల్లో కలర్ అనేది రెడ్ కలర్ కంటే one point two four times ఎక్కువ అటెన్షన్ అయితే గ్రాప్ చేస్తుంది, ఏదైతే పిల్లల సేఫ్టీలో ఒక ఇంపార్టెంట్ ఫ్యాక్టర్గా నిలిచింది. అయితే ఆ స్కూల్ బస్ ఎల్లోని టెక్నికల్గా national school bus glossy yellow అని అంటాం. ఫ్యాక్ట్ నెంబర్ సెవెన్, ఇది ఒక సైకలాజికల్ ఫ్యాక్ట్. అదేమంటుందంటే హ్యూమన్ సైకలాజీ ప్రకారం మన బ్రెయిన్ అనేది ఒక నెగిటివ్ బయాస్లో ఉంటుంది. అంటే మనం మన జీవితంలో జరిగిన పాజిటివ్ సంఘటనల కంటే నెగిటివ్ సంఘటనలనే ఎక్కువ గుర్తుపెట్టుకుంటాం. ఇది ఒక ఇవాల్యూషనరీ సర్వైవల్ మెకానిజం కింద పనిచేస్తుంది. అంటే ఇప్పుడు మన లైఫ్లో ఏదైనా నెగిటివ్ ఈవెంట్ అనేది జరిగినప్పుడు మన బ్రెయిన్ అనేది ముందుగా అలాంటివి ఏదైనా వస్తే ఎదుర్కోవడానికి సిద్ధపడుతుంది. అంటే అదొక పాఠంలాగా, ఒక లెసన్ లాగా మన ముందు మనకు పనిచేస్తుంది. ఇంకా ముందు మనం జాగ్రత్త పడడానికి అది హెల్ప్ అవుతుంది. అందుకే దీన్ని మనం ఈ ఫెనామినా ఏదైతే ఉందో, అంటే నెగిటివ్ ఈవెంట్స్ గుర్తుపెట్టుకునే ఫెనామినా, దీన్ని మనం ఇవాల్యూషనరీ సర్వైవల్ మెకానిజం అని కూడా పిలుస్తాం. సో ఫ్రెండ్స్, ఫైనలీ నేను చెప్పేది ఏంటంటే వీడియోని మీరు ఇక్కడ దాకా చూసారంటే వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఛానల్కి మీరు కొత్త అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలా సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ఆ గంట సింబల్ని ఆల్లో పెట్టుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. వీడియో గురించి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్స్లో చెప్పండి. మీ సపోర్ట్ని ఇలాగే చూపిస్తుండండి. మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. అంతవరకు సెలవు.